చిన్ని సీరియల్ వచ్చేసి కావ్య మేనలుడు అంటే వాళ్ళ అన్న సత్యం బాబు కొడుకుంటాడు కదా, పరిగెత్తుతుంటాడు. పరిగెత్తుతుంటే ఏంట్రా ఎందుకు పరిగెత్తుతున్నావు, ఆపు ఆగు, ఎందుకు పరిగెత్తున్నావు ఇట్లా అంటే, ఏం లేదు మావయ్య వచ్చాడు మావయ్య వచ్చాడు అని పరిగెత్తుంటే, అవును మరి ఆయన పెద్ద పైనుంచి దిగొచ్చాడు, ఎక్కడ స్టేట్స్ నుంచి వచ్చాడు అందుకని పరిగెత్తుతున్నావు, వచ్చింది ఇంటిని కొంప నుంచే ఇక్కడ తగలబడింది అని చెప్పి కోపంగా మాట్లాడుతుంది. కోపంగా మాట్లాడితే సరే వదులు వదులు, ఎక్కడి నుంచి వచ్చినా కానీ మావయ్య అంటే మావయ్యే, అసలు ఆ ప్రేమ ఆప్యాయతలు నీకేం తెలుసు, మా మధ్యతరగతి వాళ్ళకే తెలుస్తుంది అని చెప్పి డైలాగులు కడుతుంటే, ఏంట్రా సినిమాలు ఎక్కువ చూస్తున్నావు అంటే, అప్పుడప్పుడు అంటే అప్పుడప్పుడు సినిమాలు చూస్తున్నావు అంటే, లేదు అప్పుడప్పుడు చూడకుండా ఉంటాను అని చెప్పి అలా డైలాగులు వేస్తారు. డైలాగులు వేస్తుంటే ఇంకా చూపట్టుకుని మెల్లి పెడుతూ ఉంటుంది. మెల్లి పెడుతుంటే అప్పుడే చిన్ని వస్తుంది అనమాట. చిన్ని వచ్చినప్పుడు వదులు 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 అంటున్నా, వదలకపోతే అప్పుడు వస్తాడు ఎవరు బాలరాజు. బాలరాజు వచ్చేసి ఏంటి ఇక్కడ గొడవ, వదులు రండి ఇంకా ఎక్కుదురు రండి, ఆటో ఎక్కుదురు రండి అంటే, ఏంటి ఆటో ఎక్కేది చిన్ని నువ్వు నా ఆటో ఎక్కు అని చెప్పి అంటది కావ్య అంటది. అంటే ఏంటి నీ ఆటో ఎక్కేది, మార్నింగ్ నీ ఆటోలోనే నీ బైక్లోనే వచ్చింది కదా, ఇప్పుడు నా ఆటో ఎక్కాలని చెప్పి అంటాడు. అంటే ఏంటి నీ ఆటో ఎక్కేది, నీ ఆటో ఎక్కడానికి వీల్లేదు, ఇప్పుడు నా బండి ఎక్కాలంటే అసలు ఏంటి ఏమనుకుంటున్నావు, ఏంటి కొడతావా, రా చూసుకున్నారా చూసుకున్నారా అని చెప్పి ఇద్దరు బాగా గొడవ పడుతుంటారు. గొడవ పడుతుంటే మధ్యలో వెళ్తాడు ఎవరు సత్యబాబు కొడుకు మధ్యలో వెళ్తాడు. మధ్యలో వెళ్తే ఇసిరేస్తారు, ఇసిరేస్తే మళ్ళీ అంతే మధ్యలో వస్తుంటాడు. ఆపండి ఆపండి అని చెప్పి మధ్యలో వస్తుంటే అసలు ఇంకా తోసేస్తూ ఉంటారు అనమాట. అట్లా బాగా గొడవ పడుతుంటే ఆపండి ఏంటి అసలు ఈ గొడవలు ఏంటి అని చెప్పి అంటున్నా కూడా, ఏంటి కొడతావా రా తెలుసుకున్నారా అని అంటదనమాట.
అప్పుడు వచ్చేసి
రాజు నేను వాళ్ళ టీచరమ్మ బండిలోనే వెళ్తానులే నువ్వు వెళ్ళిపో అంటే, నువ్వు చెప్పావు కాబట్టి సరే అని చెప్పి ఇంకా ఆటోలో వెళ్ళిపోతారనమాట. వెళ్ళిపోతున్నప్పుడు చేతిలో నుంచి చిన్ని చేతిలో నుంచి తను ఒక స్కెచ్ చేస్తుంది కదా, స్కెచ్ కింద పడిపోతుంది. స్కెచ్ కింద పడితే ఏంటిది అంటే ఏం లేదు ఏం లేదు అని చెప్పి కంగారు పడితే తీసుకుంటుంది. కంగారు పడితే తీసుకుంటే అసలు ఏంటిది చూడాలని చెప్పి ఆ స్కెచ్ని ఓపెన్ చేస్తుంది. స్కెచ్ ఓపెన్ చేసేటప్పటికి దానిలో అమ్మ నాన్న నేను అని చెప్పి వేసి ఉంటుంది కదా, అది చూస్తుంది. చూసి తిట్టుతుంది, అసలు ఏంటి నువ్వు, నీకు చెప్పాను కదా దూరంగా ఉండమని చెప్పి, మళ్ళీ అంటే మా ఇద్దరిని కలపాలని చెప్పి చూస్తున్నావా అంటే, మన టెంపుల్లో కూడా ఇద్దరు పేర్లు రాసింది నువ్వేనా, అసలు ఎందుకు ఇలా చేస్తున్నావు, నాకు చెప్పాను కదా నువ్వు మీ నాన్నతో మాట్లాడటం కూడా నాకు ఇష్టం లేదని చెప్పి ఎందుకు ఇట్లా చేస్తున్నావు అని చెప్పి తిడుతుంది. తిడుతుంటే అది కాదు నాన్న మారిపోయాడు నీకు అర్థం కావట్లేదంటే, ఏంటి మారిపోయేది, ఆయన వల్ల మనం ఎన్ని కష్టాలు పడ్డాం కూడా నీకు వివరించాను, అయినా కానీ నీకు బుద్ధి రావట్లేదు, అసలు ఇట్లా అయితే ఎట్లా అని చెప్పి బాగా కోపంతో చించేస్తుంది అనమాట దాన్ని. ఆ పేపర్ చించేసి కింద పడేస్తే ఇంకా దాన్ని చూస్తూ బాధపడిపోతూ ఉంటుంది చిన్ని. ముందు ఎక్కువ ఎక్కువ బండి ఎక్కువ వెళ్ళిపోదామంటే ఏం మాట్లాడకుండా ఉంటే ఎక్కువ ఎక్కమా నాన్న అని చెప్పి అనేటప్పటికి ఇంకా ఎక్కుతుంది. బండి ఎక్కిన తర్వాత ఇంకా ఇంటికి వెళ్తుంది అనమాట. ఇంటికి వెళ్ళిన తర్వాత ఇంకా వెళ్ళేటప్పుడు కూడా ఆలోచిస్తూ ఉంటుంది, ఆలోచించి పడేసింది, నేను ఇష్టంగా గీసుకున్న స్కెచ్ని చించి పడేసింది అని చెప్పి ఆలోచించుకుంటేనే బండి పోతుంది అనమాట.
ఇంటికి
ఇంకొక వైపు వచ్చేసి వర్మ నాగవల్లి వస్తుంది. నాగవల్లి వచ్చి పిలుస్తుంది, బావా బావా అంటున్నా పలకడు. పలకపోయేటప్పటికి ఏంటి ఇంత దీర్ఘంగా ఏం ఆలోచిస్తున్నావు, ఏంటి తన గురించేనా కావేరి గురించేనా అంటే, అవును అదే ఆలోచిస్తున్నానంటే, నేను కావేరి వాళ్ళ వదినని కలిశాను, నేను మాట్లాడిన దాన్ని బట్టి నాకు అర్థమైంది ఏంటంటే తను కావేరి కాదు ఉషానే అని చెప్పి కన్ఫర్మ్ తను ఉషానే అని చెప్పి అనేటప్పటికీ నేను కూడా కలిశాను వాళ్ళ అన్నయ్యని సత్యబాబుని, కానీ నాకు కూడా అంతే చెప్పారు తను ఉషానే కావేరి కాదని చెప్పి. కానీ నాకు మాత్రం ఎక్కడో డౌట్ వస్తుంది, ఎందుకంటే బయట ఏసీపీ వచ్చి ఎంక్వైరీ చేసినప్పుడు కూడా తను ఉషా అనే తేలింది కానీ కావేరి అని చెప్పి తేలేదు. అంటే వెనక నుంచి ఎవరైనా రక్షిస్తున్నారేమో, ఏదో జరుగుతుంది, కానీ నాకు మాత్రం చాలా డౌట్గా ఉంది, తనైతే కావేరిని, అది మాత్రం కనిపెట్టాలి అని చెప్పి అట్లా మాట్లాడుకుంటుంటారు. మాట్లాడుకుంటూ ఉంటే అప్పుడు కొడుకు వస్తాడు అన్నమాట. కొడుకు వచ్చి నవ్వుతూ హగ్ చేసుకుంటే, ఏంటి వాళ్ళు నువ్వు చాలా హ్యాపీగా ఉన్నావు అంటే వాళ్ళ వదిన అంటది. అంటే వదిన అంటే వాళ్ళ పెద్దక్క, నాగవల్లి వాళ్ళ పెద్దక్క అంటది, నేను వెళ్ళాను కదా తీసుకురావడానికి అందుకే ఇంత హ్యాపీగా ఉన్నాడు అంటే, అదేం కాదని చెప్పి, ఏంటి పిన్ని నువ్వు ఎందుకు రాలేదు నన్ను తీసుకెళ్ళటానికి అని చెప్పి అంటాడు. అంటే లేదు కొంచెం వర్క్ ఉంది అందుకని చెప్పి వెళ్ళానని చెప్పి అంటే, అంటే నేను వచ్చినందుకు నువ్వు హ్యాపీగా లేవా, అదేలే చివరికి నీకు కూడా నేను పనికి రాకుండా పోయానా అని చెప్పి బాధపడుతూ వెళ్తుంటే ఇంకా వర్మ నాగవల్లి ఇంకా కొడుకు వర్మ కొడుకు ఇంకా నవ్వుకుంటూ ఉంటారు. నవ్వుకుంటూ ఉంటే ఇంక వెళ్ళిపోతే కావ్య కూతురు కోసం ఐస్ క్రీమ్ తీసుకొస్తుంది అనమాట.
ఒకవైపు
ఐస్ క్రీమ్ తీసుకొస్తే నాకేం వద్దు, నేనేం తిన్నాను, నాకేం తినాలని లేదు అని చెప్పి అంటే, నీకోసమే నీకు ఇష్టమైన ఐస్ క్రీమ్ తీసుకొచ్చానంటే, లేదమ్మా నాకు ఏమి వద్దు అని చెప్పి అంటా ఉంటే బతిలాడుతుంది. బతిలాడితే నాకేం వద్దు అని చెప్పి ఇసిరేస్తుంది. ఇసిరేస్తే ఇంకా ఐస్ క్రీమ్ కింద పడిపోతుంది. ఐస్ క్రీమ్ కింద పడిపోతే ఏంటి నువ్వు అంటే, అవును నాకు నిజంగానే తినాలని లేదు, నీకు దండం పెడతాను, నన్ను విసిగించకుండా వెళ్ళిపో అని చెప్పి అంటది.
ఏం చేస్తున్నావు?
నేనే నీకు దండం పెడతాను, నువ్వు నన్ను ఏం తినమని అడగద్దు అని చెప్పి అంటే, అసలు ఏంటి ఎందుకు నువ్వు ఇట్లా బిహేవ్ చేస్తున్నావు అని చెప్పి అంటే, నాన్న మారిపోయాడు, అయినా నాకు కూడా ఉంటుంది కదా, అందరి పిల్లల్లాగే మా అమ్మ నాన్నతో కలిసి ఉండాలని చెప్పి నాకు కూడా ఉంటుంది కదా, కానీ నువ్వు మాత్రం అసలు ఇదేం పట్టించుకోవట్లేదంటే, నీకు ఎన్నిసార్లు చెప్పాలి మీ నాన్న మంచోడు కాదంటే, నాన్న మంచోడు కదా, ఒకసారి నువ్వు ఆ నాన్నతో మాట్లాడు నీకే అర్థమవుతుంది ఎలాంటి వాడు అంటే, నేను నాన్నతో నేను ఎందుకు మాట్లాడాలి, నేను మాట్లాడనంటే, నేను నువ్వు మాట్లాడేదాకా నేనేం తిననంటది. అంటే నువ్వు ఎందుకు తినవు, తినాల్సిందే అంటే, నేను తినను, నాకు నువ్వు ఎప్పుడైతే నాన్నతో మాట్లాడతావో అప్పుడే నేను తింటాను, నీ అసలు తినటం కాదు నేను పచ్చి మనుషులు కూడా ముట్టను నువ్వు నాన్నతో మాట్లాడే వరకు అని చెప్పి అంటది. అంటే ఏం మాట్లాడుతున్నావు అంటే, అవును నేను పచ్చి మనుషులు కూడా ముట్టను అని చెప్పి అంటే, అప్పుడు వాళ్ళ పిన్ని వచ్చేసి బాలరాజు కాల్ చేస్తుంది. బాలరాజు కాల్ చేసి మీ ఆవిడ కొడుకు కూతురికి పెద్ద యుద్ధమే జరిగింది ఇప్పుడు ఆ చిన్ని వచ్చేసి నేను అసలు నువ్వు మాట్లాడే వరకు, నువ్వు నాన్నతో మాట్లాడే వరకు నేనేం తిన్నాను చెప్పి తెగ చెప్పి వెళ్ళింది అంటే, నువ్వేం భయపడకలే పిన్ని, నేను కాల్ చేస్తాను, నేను మాట్లాడతాను తనతో, తను తినేటి చిన్ని తినేటి నేను చేస్తాను అని చెప్పి అంటే, ఏమో ఏం చేస్తామేమో చిన్నపిల్ల తినకుండా ఉంటే ఎట్లా అని చెప్పి అంటే ఇంకా ఆలోచిస్తూ ఉంటాడు బాలరాజు. ఆలోచిస్తూ ఉంటే ఇంకా వాళ్ళ ఫ్రెండ్ అడుగుతాడు ఏమైందంటే ఇట్లా జరిగిందని చెప్పి చెప్తాడు. ఇంకొక వైపు వచ్చేసి సత్యంబాబు వాళ్ళందరూ ఇంకా డిన్నర్ చేయడానికి కూర్చుంటారు. కూర్చున్నప్పుడు చిన్ని కనిపించదు. చిన్ని ఏమైందంటే చిన్నియా ఏం మరి ఇప్పటిదాకా ఇక్కడే ఉండాలని చెప్పి అప్పుడే వస్తుంది చిన్ని. చిన్ని వస్తే రా చిన్ని నువ్వు కూడా డిన్నర్ చేద్దాం రా వచ్చి కూర్చో అంటే ఏం మాట్లాడదు. ఏం మాట్లాడకపోతే ఏ నేను బొట్టు కాటుకు పెట్టి పిలవాలా అని చెప్పి అంటే లేదు నాకు వద్దు అన్నం వద్దు అని చెప్పి అంటే ఏమైందంటే నాకు ఆకలిగా లేదు అని చెప్పి అంటది. అంటే ఏమైనా తిన్నావా అంటే స్కూల్ నుంచి వచ్చినప్పుడు స్నాక్స్ తిన్నానని చెప్పి చెప్తుంది. చెప్తే అప్పుడు సత్యబాబు కొడుకు అంటాడు, లేదు తను ఏం తినలేదో నాకు తెలుసు అని అంటే మరి ఎందుకు అబద్ధం చెప్తున్నావు అంటే నేను టీచర్ వాళ్ళ ఇంట్లో తిన్నాను అని చెప్పి చెప్తుంది.